ఉరివిలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగినరుడు సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను జేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ది దూతలిద్దరు వచ్చి గుంజుక చనివారు గ్రుద్దుచుండా హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడ తన్ను విడిపింపవచ్చడి ధన్యుడెవడు? ఓ ముందే నీ దాసుడైయున్న ముక్తి కలుగు ఓ భూషణ వికాస శ్రీధర్మ పురనివాస ఆ దుష్ట సంహార నరసింహ దురిత దూర ఆ ఆ. భావం: ఓ నరసింహ, భూమిలో ఆయుస్సు ఉన్నంత వరకు మాయా సంసారములో మునిగి మానవుడు ఎన్నో పాపాలు చేస్తుంటాడు. కానీ నిన్ను చేరే ఉపాయం తెలుసుకోలేడు. చివరకు యముని వద్ద ఉన్న దూతలిద్దరు వచ్చి గుంజుతూ గుద్దుతుంటే హింసను భరించలేక ఏడుస్తూ గంతులు వేస్తూ ఎవరు దిక్కులేరని అరుస్తూ బాధతో దిక్కులు చూస్తుంటే అతని విడిపించేవాడెవడు? అందుకోసం ముందే జాగ్రత్త పడి నీ దాసుడుగా ఉంటే ముక్తి దొరుకును కదా అంటూ హెచ్చరిస్తున్నాడు శేషప్ప.